శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఏడవ శ్లోకాన్ని చెప్పుకోబోతున్నాం. సరే, మానవులు భగవద్ధ్యానం ఎల్లవేళలా ఎందుకు చేయాలి? శాస్త్రాలు చెప్పినట్లు అంతిమ క్షణంలో శ్రీహరి అని అంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందట కదా, అలా చేస్తేనేం అంటే ఇప్పుడు హాయిగా సుఖపడి చివరి క్షణంలో పిలవచ్చు కదా శ్రీహరి అని అంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కదా, అలా చేయొచ్చు కదా, ఇప్పటి నుంచే వైరాగ్యం ఎందుకు, దండగ కదా అని కొంతమంది అడుగుతున్నారు. అలాంటి తెలివిగల వాళ్ళకి కులశేఖరులు ఏం చెప్తున్నారంటే, అలాంటి తెలివి ఉన్న వారికి ఏం చెప్తున్నారో చూడండి. కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంత అద్యైవ మే విశతు మానస రాజహంసః ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. ఏమంటున్నారు ఈయన? కృష్ణ త్వదీయ పదపంకజ పంజరాంతః అద్యైవ మే విశతు మానస రాజహంసః ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే. భగవంతుని విషయంలో కులశేఖరులు భావన వల్లరి ఎంత సుకుమారంగా అలా అలా అల్లు అల్లుకుపోతోందో కదా, ఎంత ఆశ్చర్యం. శ్లోకానికి శ్లోకానికి మధ్య చక్కని సమన్వయం చేసి లంకె వేసి అమృతపు చినుకుల దండ కట్టి అనుభూతిని, అంటే చినుకులు ఆరిపోతాయి కదా, ఆ అనుభూతిని ఆరనీయకుండా ఆ పరంధాముని వైపు నడిపించే తీరు చాలా అద్భుతంగా ఉంది కదండి. ఒక్కొక్క శ్లోకంలో ఎంత అద్భుతమైనటువంటి భావాన్ని అందిస్తున్నారు. ప్రతి క్షణం నీ పాదారవింద స్మరణమే నాకు కావాలి. జీవదశలోనే కాదు, మరణ సమయంలో కూడా నీ చరణాలనే తలుస్తాను. మరణేపి చింతయామి అని కదా గత శ్లోకంలో మనకి చెప్పారు. ఆ విధంగా కులశేఖరులు ప్రార్థించారు. కానీ చంచలమైన మనస్సు భోగలౌల్యంతో కాలం గడిపేస్తూ అంతిమ సమయంలో నారాయణ స్మరణ చేస్తే చాలదా, అంటే నారాయణ స్మృతి అని ఊరుకుంటుందేమో అని సందేహించి మళ్ళీ శ్రీకృష్ణ పరమాత్మను ఈ విధంగా ప్రార్థిస్తున్నారు. ఏమని? కృష్ణ, ఓ కృష్ణ, మే నా యొక్క మానస రాజహంస, మనస్సు అనేటటువంటి రాజహంస రాయించ, అద్య ఏవ ఇప్పుడే, త్వదీయ నీ యొక్క పదపంకజ పాదపద్మములు అనేటటువంటి పంజర అంతః, పంజరాంతః అంటే పంజరం లోపల విశతు ప్రవేశించుగాక. ఎందుకని? ప్రాణ ప్రయాణ సమయే అంటే ప్రాణములు దేహాన్ని విడిచి వెళ్ళిపోయే వేళ కఫవాత పిత్తైహి శ్లేష్మము వాతము ఉష్ణము వీటి వల్ల ఈ మూడు దోషాలతో కంఠ అవరోధన విధౌ అంటే కంఠ మూతపడినప్పుడు తే నీ యొక్క స్మరణం నామోచ్చారణ కుతః ఏ విధంగా సంభవిస్తుంది అన్నారు. కృష్ణ ముకుంద, మరణ సమయంలో నిన్ను స్మరిస్తాను అని చెప్పి అన్నాను నేను. ఇప్పటి నుంచి ఎందుకు అప్పుడు చేస్తాలే అన్నాను. కానీ మరణం సంభవించే వేళ కఫ వాత పిత్త దోషాలు అడ్డం పడి కంఠం మూతపడితే నీ స్మరణ నాకు కలుగుతుందో కలగదో అని సందేహం. అంటే అప్పుడు స్మరిస్తామో లేదో అవి అడ్డం పడుతూ ఉంటాయి కదా మాట్లాడుతూ ఉంటే. అలాగా కఫవాత పిత్త దోషాలు అడ్డం పడి కంఠం మూతపడితే నిన్ను నీ నామం జపించాలి, నీ నామం పలకాలి అనే స్మరణ కలుగుతుందో కలగదో అని నాకు సందేహం ఉంది, అనుమానంగా ఉంది. కనుక ఇప్పుడే ఈ క్షణమే నువ్వు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా నా మనసు అనే రాజహంస నీ పాద పద్మాలు అనే పంజరం లోపల ప్రవేశించుగాక, ఇదే నా ప్రార్థన అంటున్నారు. అంటే పరమాత్మ పద సన్నిధి పంజరం లాంటిది. ఆయన పాదపద్మాలు ఏంటి? ఒక పంజరం అన్నమాట. క్రోధాదులైన శత్రువులు ఎవ్వరూ చొరరు అని వజ్రపంజరం అది. అంటే క్రోధం మొదలైనటువంటి శత్రువులు, మనలో ఉండే శత్రువులే అవి. ఆ శత్రువులు ఎవ్వరూ కూడా లోపలికి ప్రవేశించలేనటువంటి వజ్రపంజరం అది. కనుక ఆ పాదారవింద ధ్యానం అనేది పంజరంలో నా మనసును బంధింపడానికి, అంటే నీ పాద పంజరంలో పాద సన్నిధి అంటే నీ పాదాలు అనేటటువంటి పంజరంలో నా మనసుని బంధించడానికి అనుగ్రహం కలిగించు తండ్రి, నన్ను అనుగ్రహించు, నాకు అనుమతి ఇవ్వు అని చెప్పి అంటున్నారు. ఎందుకని? అంతిమ సమయంలో కఫవాత పిత్త దోషాల వల్ల ప్రాణాలు కొట్టుమిట్టాడుతూ ఉంటే మనసు నీపై నిలవదు. అంటే ఏదైనా మనకి నొప్పి వచ్చిందనుకోండి, వేరే దాని మీద ధ్యాస ఉండదు, ఆ నొప్పి మీదే ఉంటుంది. ఓ తలనొప్పి వచ్చినా, ఓ కాలు నొప్పి వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా ఈ నొప్పి మీదే ఉంటుంది దృష్టి అంతా కూడా. ఎవరైనా వచ్చి మనతో మాట్లాడినా పలకరించినా ఏం చెప్పినా కూడా మనకి దాని మీద దృష్టి ఉండదు. అందువల్ల ఇక్కడ కులశేఖరులు కూడా అదే చెప్తున్నారు, అంతిమ సమయంలో కఫవాత పిత్త దోషాల వల్ల ప్రాణాలు కొట్టుమిట్టాడుకుంటూ ఉంటాయి. అప్పుడు మనసు నీపై ఎలా నిలుస్తుంది? నిలవదు కదా, ఎందుకంటే దీంట్లో కొట్టుకుంటూ ఉంటుంది, అది కూడా గిజగిజలాడిపోతూ ఉంటుంది. అందువల్ల మనసును ముందుగానే నీ పాద పంజరంలో బంధించేస్తాను. బయటి వాతావరణంలోని ఇబ్బందులు పంజరానికే కానీ హంసకు ఉండనట్లు. ఇప్పుడు పంజరంలో హంస అంటే మనసు అనే రాజహంసని పంజరంలో పెట్టేశాం. ఏదైనా ఇబ్బందులు అవి వచ్చాయనుకోండి, గాలి ఎవరైనా కొట్టినా తోసేసినా అది పంజరానికే దెబ్బ తగులుతుంది కానీ ఆ పంజరం లోపల ఉన్నటువంటి హంసకు తగలదు కదా. అంటే నీ పాదధ్యానంలో నిమగ్నమైనటువంటి నా మనస్సు అంతిమ వేళ కంఠం బిగబెట్టి ప్రాణం తల్లడిల్లుతున్నా చలించదు. ఎందుకంటే ఎందుకని చలించదు? మనసే పరమాత్మ పాదపద్మ పంజరంలో ప్రవేశించేసింది, భద్రంగా అక్కడుంది, అందువల్ల అది చలించదు. అంటే ఇప్పుడు మనసుకి ఈ ప్రాణంతో సంబంధం లేదు, అంతే కదా. మనసు ఆయన పాదాలు అనే పంజరంలో వెళ్ళిపోయింది, అక్కడ ఉంది హాయిగా చక్కగా భద్రంగా ఉంది. అందుకని ప్రాణంతో దానికి సంబంధం లేదు. భగవత్ పాద పంజరంతోనే సంబంధం పెట్టుకుని ఉంది అది. ఏది? మనస్సు. అంటే ప్రాపంచిక సంబంధం అనేది లేదు, పారమాత్మిక బంధం ఏర్పడింది. అంటే పరమాత్మతో అనుబంధం ఏర్పడింది, ఈ ప్రపంచంతో సంబంధం పోయింది. అటువంటి దశలో ప్రాణాలు పోయినా కూడా మనసుకు భగవత్పాదారవిందాలతో సంబంధం తెగదు. అలా ఉన్నప్పుడు, అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రాణాలు పోయినా కూడా ఆ మనస్సు, ఎందుకంటే అంతకు ముందే పా ఆయన పాద పద్మాల అనే పంజరంలో చేరిపోయింది కాబట్టి ఆయన విడిచి రాదు. ఎందుకంటే ప్రాణం పోయింది కదా అని చెప్పి మనసు అందులోంచి వచ్చేయదు, అది అక్కడే ఉంటుంది. ఎందుకని? దాంతో సంబంధం ఏర్పరచుకుంది, పారమాత్మిక సంబంధం. అంటే భగవంతుని యొక్క పాదాలతో సంబంధం ఏర్పరిచేసుకుంది. ఆ సంబంధం ఎప్పటికీ తెగదన్నమాట. అందువల్ల ప్రాణాలు పోయినా కూడా మనసుకి ఆ భగవత్ పాదారవిందాలతో బంధం తెగదన్నమాట. అప్పుడు కూడా భగవంతుని స్మరణ ఉన్నట్లయితే ఉన్నట్లే అది, ఎందుకంటే అక్కడే ఉంది కాబట్టి. ఇది సమాధి దిశ దశ అంటారు. మనసును సమాధి అవస్థలో ఉంచి యోగి మరణిస్తే పరమాత్మతో కలిసి ఉండి ఈ దేహాన్ని విడిచిపెడతాడు. కులశేఖరులు అటువంటి సమాధి దశనే కోరుకుంటున్నారు. మనసును రాజహంస అని చెప్పటంలో ఇక్కడ ఔచిత్యంతో కూడినటువంటి వర్ణన ఉంది. ఇది మనకి ఒక గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని ధ్వనింపచేస్తుంది ఈ విధంగా వర్ణించటం. ఇది మనసుని రాజహంసతో వర్ణించటం. ఎందుకని? అసలు హంస ఏంటి? హంస రంగులోనూ స్వభావంలోనూ సాత్విక గుణానికి ప్రతీక. స్వ ఎందుకని రంగు ఏంటి? స్వచ్ఛమైన శ్వేతవర్ణం కలిగింది కాబట్టి దాని స్వభావం కూడా సాత్వికంగానే ఉంటుంది. హంస అనేది సంస్కృత పదానికి వ్యుత్పత్తార్థాన్ని బట్టి హంతి గచ్చతి ఇతి హంసః అన్నారు. అంటే స్వచ్ఛమైన జలములున్న తావుల చరించే స్వభావం కలది అని అర్థం అన్నమాట. అసలు హంస అంటే అది స్వచ్ఛమైన నీటిలోనే అది చరిస్తూ ఉంటుంది. అందులోనూ రాజహంస అంటే అంటే రాజహంస అంటే శ్రేష్టమైన జాతికి చెందింది కదా, మరి ఇదేం చేస్తుంది? ఇది ఇంకా స్వచ్ఛమైన జలముల్లో సంచరిస్తుంది. అటువంటి స్వచ్ఛమైన జలములు ఉన్నటువంటిది ఏది? మానస సరోవరం. అంటే మానస సరోవరంలో ఈ రాజహంస సంచరిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అంటే తన మనసు అనే రాజహంసలాగా శుద్ధ సాత్వికమైన భగవత్ సన్నిధిలో సుఖంగా విహరిస్తుంది మరెక్కడా ఆనందం పొందలేదని ఆయన కులశేఖరుల యొక్క హృదయం అన్నమాట. అందుకని ఆయన ఇక్కడ హంసని మనసుని రాజహంసతో పోల్చడంలోని ఔచిత్యం అన్నమాట. ఎందుకని ఇంకా పాలను నీటిని వేరు చేసి పాలను మాత్రమే స్వీకరించగల నైపుణ్యం హంసకు ఉంది అని లోకప్రతీతి, అందరికీ తెలిసిందే, జగమెరిగిన సత్యం. అదేవిధంగా తన మనసు అనేటటువంటి రాజహంస ఏం చేస్తుంది మరి? పాలు నీళ్ళలాగా విడదీస్తుంది. ఏం విడదీస్తుంది? రాగద్వేషాలను విడిచి శుద్ధ సత్వాత్మక సత్వాత్మకమైనటువంటి పరమాత్మ దివ్య పాదారవింద ధ్యానామృతాన్ని స్వీకరిస్తూ ఆ ఆస్వాదనలోనే నిరంతరం నిమగ్నమై ఉండాలని కులశేఖరుల యొక్క ప్రార్థన. అందువల్ల మనసుని ఇక్కడ రాజహంసతో పోల్చారనమాట. అంటే తన మనస్సు మాత్రమే కాదండి, ఇది ఎవరు చదువుకుంటే వారి మనస్సు అనే భావం అన్నమాట. ప్రతి జీవుని మనస్సు భగవచ్చరణ సరోవర రాజహంసే రమించాలి అని చెప్పి ఈ శ్లోకం యొక్క సందేశం. ఎల్ల వేళలా పరమాత్మను తలుస్తూ ఉంటేనే అంత్యకాలంలో స్మరణ కలిగి పరమాత్మను చేరుకుంటాడు. ఎప్పుడూ మనం ఆ నామస్మరణ చేసుకుంటూనే ఉండాలి. కూర్చున్నా నుంచున్నా ష్ అనకుండా రామ రామ అనుకుంటూ ఉన్నాం అనుకోండి, లేకపోతే శివ శివ అను, మనకి నిమిష నిమిషానికి ఆ పదమే వస్తూ ఉంటుంది. అలా రావడం వల్ల ఏమవుతుంది, అంత్యకాలంలో మనకి తెలియకుండానే రామానో శివానో వచ్చేస్తుంది. అలా అలవాటు చేసుకునే కదా గాంధీ గారు గాడ్సే షూట్ చేసినప్పుడు ఏం చేస్తాడు, హే రామ్ అని పడిపోయారు కదా ఆయన. అంటే ఆయనకి రామ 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 అని నిరంతర ధ్యానం చేసుకోవడం వల్ల ఆయనకి ఆ పదం అలా అలవాటైపోయి ఆ షూట్ చేసినప్పుడు అయ్యో అబ్బా అనకుండా హే రామ్ అని అనేసి పడిపోయాడు కదా. ఆ విధంగా మనకి మనసుకి అలవాటైపోతుంది. అందుకనే చిన్నప్పుడు మనకి చెప్పేవారు, తింటూ రామయను తినిపిస్తూ రామయను తినకున్నా రామయను రామ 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 నువ్వు తినకున్నా రామయను రామ రామ రామ. ఇది చిన్నప్పుడు నేర్పించేవాళ్ళు కదా. అందుకని ఏ పని చేస్తున్నా కూడా రామ రామ అంటూ చెయ్యి నాయన అని చెప్పి చిన్నప్పుడు నేర్పించేవాళ్ళు. అలాగా మనం పరమాత్మను తలుస్తూ ఉంటేనే అంత్యకాలంలో స్మరణ కలిగి పరమాత్మను చేరుకుంటాడు. ఎందుకని జీవుడు దేనిని తలుస్తూ దేహం విడిచిపెడతాడో మళ్ళీ దాన్నే పొందుతాడు అని మనకి భగవద్గీతలో గీతాచార్యులు చెప్పి ఉన్నారు. ఏమని? తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్యచ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశ్యస్య సంశయ. అంటే మనం అంత్యకాలంలో దేహం విడిచిపెడుతూ ఏమి స్మరణ చేస్తామో మళ్ళీ అక్కడే జన్మిస్తాము అని చెప్పనమాట. అంటే మరణకాలానికే ఇప్పుడే చెప్తున్నాను, అందుకని అప్పుడు నేను స్మరించగలుగుతానో లేదో అందుకని నేను ఇప్పుడే స్మరిస్తున్నాను. నా మనసుని నీ పాదపద్మాలనే పంజరంలో ఇప్పుడే పెట్టేస్తున్నాను. అప్పుడు నేను ఏ కారణం చేతనైనా తలుచుకోగలగనో లేదో అందుకని నేను ఇప్పుడే పెట్టేస్తున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట. మరణకాలానికై ఇప్పుడే చెప్తున్నాను. అప్పోదికిప్పోదే సొల్లి వైతేను అని పెరియాళ్వారు తిరుమొళి పాసురంలో చాటి చెప్తుంది కూడా ఇదే. అంతేకాకుండా ఇదే విషయాన్ని మనకి ఇంకొక ఇద్దరు కూడా చెప్పారండి. ఎవరు చెప్పారు, ఏమని చెప్పారు? ఇప్పుడు మనకి ముగ్గురు కవులు ఉన్నారు. ముగ్గురు కూడా భక్తి సామ్రాట్లే. ఈ ముగ్గురు కూడా పరిపరి విధాలుగా స్తోత్రాలు చేసిన వాళ్ళే. ఎవరిని? భగవంతుణ్ణి. ఆ ముగ్గురు కూడా మూడు శతాబ్దాలకు చెందినవారు. అంటే రకరకాల మూడు శతాబ్దాలు, ఒకరికొకరికి లింకు లేదనమాట. ఒకరికొకరికి సంబంధ బాంధవ్యాలు కూడా లేవు. ఒకే కాలంలో పుట్టిన వాళ్ళు కాదు, ఒకే సంవత్సరం కాదు, ఏది కాదు. కానీ ఆ ముగ్గురు కూడా భక్తి భగవన్నామ స్మరణ విషయంలో ఒకే విధంగా స్మరించారు. ఎవరా ముగ్గురు, ఏమని స్మరించారు? మొట్టమొదటిది ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కులశేఖరాళ్వార్లు. ఆయన ఏం చెప్పారు? కృష్ణ త్వదీయ పదపంకజ పంజరాంత అద్వైవ మే విశతు మానస రాజహంస ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అన్నారు. ఇది ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకమే, కృష్ణ పరమాత్మను ఉద్దేశించి చెప్పుకున్న శ్లోకం. ఓ కృష్ణ, నా మనస్సు అనేటటువంటి రాజహంస ఇప్పుడే మీది పాద పద్మములు అనేటటువంటి పంజరాన్ని ప్రవేశించుగాక. ఎప్పుడో ఆఖరి దశ యందు నీ నామస్మరణ చేద్దాము అనుకొనుట భ్రమ కదా. ఎందుకంటే మరణ సమయమందు కఫవాత పిత్తాలతో గొంతు నిరోధించబడి ఉన్నప్పుడు నిన్ను స్మరించుట ఏ విధంగా సాధ్యమవుతుంది? అంతేకాదు, ప్రాణ ప్రయాణ సమయం అందరికీ ముందుగా తెలియదు కదా. ఈ దేహం ఎప్పుడు వదిలేస్తామో, ఎప్పుడు ఈ ప్రాణం పోతుందో తెలియదు ఎవరికి కూడా. అంటే ప్రాణ ప్రయాణ సమయం, ఆ సమయం అందరికీ ముందుగా తెలియదు. అందువల్ల ఇప్పుడే ఈ క్షణమందే నా మనసును నీ అందే లగ్నమయ్యేలా చేయి ప్రభు అన్నారు కులశేఖరులు. మరి ఇదే విషయాన్ని ఇంకొకళ్ళు ఎవరు చెప్పారు? దాశరథి శతకంలో భక్త రామదాస్ గారు చెప్పారు. ఆయన ఏమనన్నారు?
ముప్పున గాల కింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ, మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అన్నారు. అంటే సేమ్ అదే భావం అన్నమాట. బతికినన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమందు మరుతునేమో, యవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడచు నా జిహ్వతో నిన్ను నారాయణ అంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే చేసెద నామభజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగాను భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అదే భావం. ఈ రెండు పద్యాల భావం కూడా ఇదే. స్వామి, చివరి రోజుల్లో నీ నామస్మరణ చేసుకోగలనో లేదో, ఆ రోజున ఎన్ని అడ్డంకులు వస్తాయో, ఆరోగ్యం సహకరించదు, అందుకని ఈరోజే నీ నామస్మరణ చేసుకుంటున్నాను. చెవి నొడ్డి వినవయ్యా, నువ్వు చెవి నొడ్డి విను, నా బాధను వినవయ్యా అని చెప్పి అంటున్నారనమాట. అంటే భక్తి హృదయాలు అలా మాట్లాడాయి. వాళ్ళ భక్తిని మనం ఏమని చెప్తాం, ఏమని వర్ణించుకుంటాం? వాళ్ళని అనుసరించడం తప్ప మనం చేయగలిగేది ఏం లేదు. దీనికి ఒక చక్కటి ఉదాహరణ చెప్పుకుందాం. ఆ ఉదాహరణ చెప్పుకుంటే మనకి ఇది మనసులో నాటుకుంటుంది. కులశేఖరాళ్వార్లు ఆయన పద్యంలో దాశరథి ఆయన రామదాసు గారు ఏం చెప్పారు, అలాగే ఈ నరసింహ శతకంలో ఈయన ఈ నరసింహ శతకంలో కూడా ఆ శతకకర్త ఏం చెప్పారనే విషయం మనకు తెలుస్తుంది. శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తూ ఆయన సేవలో తరించిన భక్తులలో భక్తులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఒకరిగా మనకి నిమాయి అనే పేరున్న ఆయన కనిపిస్తాడు. ఆ నిమాయి అసలు పేరు గౌరంగాదేవుడు. పండిత జగన్నాథ మిశ్రా శచీదేవి దంపతులకు ఈయన జన్మించాడు. ఎవరు ఈ నిమాయి? ఆయన అసలు పేరు గౌరంగ గౌరాంగదేవుడు. ఆ దంపతులు ఆయనకి పెట్టుకున్నటువంటి ముద్దు పేరు నిమాయి. ఒకసారి ఆయన గయకు వెళ్ళినప్పుడు శ్రీమన్నారాయణుడి చరణ చిహ్నాలు చూడగానే ఆయన బాహ్య స్మృతిని కోల్పోయాడు. ఆయన చిహ్నాలు చూడగానే ఆ సమయంలో ఆయన చెంతనే ఉండి ఆయన తిరిగి ఈ లోకంలో రావటానికి ప్రయత్నించినటువంటి మహనీయుడే ఈశ్వరపురి. అంటే ఆయన బాహ్య స్మృతిని కోల్పోయి స్పృహ తప్పిపోయాడు కదా. ఆ స్పృహ తప్పిపోయినప్పుడు ఆయన దగ్గరే ఉండి ఆయన మళ్ళీ తిరిగి స్పృహలోకి రావటానికి ప్రయత్నించినటువంటి మహనీయుడు ఈశ్వరపురి. భగవంతుడి సాన్నిధ్యం కోసం తహతహలాడుతున్నటువంటి గౌరాంగుడికి దశాక్షర శ్రీకృష్ణ మంత్రాన్ని ఈశ్వరపురి ఉపదేశించాడు. అంటే ఆయన సాన్నిధ్యం కోసం తహతహలాడిపోతున్నాడు అనమాట. ఆయన ఆడి తహతహలాడుతున్నటువంటి ఆ గౌరాంగుడికి ఈయన దశాక్షర శ్రీకృష్ణ మంత్రాన్ని ఉపదేశించారు.
ఆ క్షణం నుంచి గౌరాంగదేవుడి జీవితమే మారిపోయింది. ఆయనకి అంతటా కృష్ణ చైతన్యమే గోచరించడం మొదలైంది. ఆయనే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి చైతన్య ప్రభు. కాలక్రమంలో ఆయనే చైతన్య ప్రభువుగా మారాడు. ఆయన స్నేహితుడైనటువంటి నిత్యానందుడు కూడా కృష్ణ భక్తి మార్గాన్ని అనుసరించి నితాయిగా ప్రసిద్ధి చెందాడు. అంటే ఆ భక్తిలో అలా మునిగిపోయి ఉంటే అటువంటి తాదాత్మ్యత మనకి లభిస్తుందన్నమాట. అందుకని ఇవన్నీ మనం తెలుసుకున్నాం కదా, ఇంకెందుకు ఆలస్యం? ఈ క్షణమే మధురమైనటువంటి మనస్సుని మాధవుని చెంత చేరుద్దాం. ఆయన చెంతకు చేర్చి ఆయన అనుగ్రహానికి పాత్రలవుదాం. కనుక ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.